అండి, welcome to Autumn Creations. Meesho అంటే ఏంటి? ఈవిడేంటి తెలిసిన విషయం ఏం చెప్తుంది? క్యాట్లాగ్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ప్రైసెస్ ఎలా డిసైడ్ చేయాలి అన్న టాపిక్ మీద మన వీడియో ఉండబోతుందండి. అంతకన్నా ముందు నమస్తే, నేను మీ రూపాని. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీషో అంటే ఏంటి? ఏంటక్క తెలిసిన విషయం, మాకెందుకు తెలీదు మీషో అంటే, కొత్త విషయం చెప్తున్నావేంటి అని అనుకోవద్దండి. నాకు డిఎం చేసిన సిస్టర్స్ ఏం అడిగారో తెలుసా? యూట్యూబ్లో ఛానల్ ఎలా ఓపెన్ చేయాలి, అంతేకాకుండా అక్క యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అయిందన్న విషయం కూడా తెలియదు వాళ్ళకి, దాంట్లో మనం వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చు అన్న విషయం కూడా తెలియదు. మనకి యూట్యూబ్ వీడియోస్ కింద డిస్ అది పెడుతున్నారు కామెంట్, దాంట్లో వాళ్ళకి వీడియోస్ పోస్ట్ చేసుకోవాలన్న విషయం కూడా తెలియదు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. యూట్యూబ్ అంటే ఏంటి, ఫేస్బుక్ అంటే ఏంటి, ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటి, మీషో అంటే ఏంటి చాలా మందికి తెలుసు. స్టిల్ తెలియని వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు పర్వాలేదు, తెలియని వాళ్ళు తెలుసుకోండి. మీషో అంటే ఇది ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అన్నమాట. మనం దీన్ని మూడు రకాలుగా వాడుకోవచ్చు. మనం రీసెలింగ్ చేస్తూ దీన్ని వాడుకోవచ్చు, మనం దాంట్లో షాపింగ్ చేసుకోవచ్చు, మనం సెల్లర్గా మారచ్చు. ఈ మూడు విధాలుగా మనం మీషోని వాడుకోవచ్చు. నేను ఫస్ట్ సింపుల్ది చెప్పేస్తాను. ఇది మామూలుగా అన్ని యాప్స్ లాగానే అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిలాగానే దాంట్లోకి మనం వెళ్ళిపోయి ఆ యాప్లోకి వెళ్ళిపోయి మనకు నచ్చిన ప్రోడక్ట్ని మనం ఇంటి కోసం పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. దీన్ని మనం కామన్గా అందరూ వాడేలాగానే. నెక్స్ట్ వచ్చేసి మీషోలో ఉన్న పిక్స్ని మనం ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్ స్టేటస్లో అట్లా పోస్ట్ చేసుకొని, మన గ్రూప్స్లో కూడా పోస్ట్ చేసుకొని మనం రీసెల్లింగ్ చేయొచ్చు. ఆ పిక్స్ని పిక్స్ షేర్ చేసేటప్పుడు ప్రైసెస్ ఏం రావు, ఓన్లీ పిక్సే మనం ఫార్వర్డ్ చేయొచ్చు. ఆ కన్వీనియంట్ మీషోలో ఉందన్నమాట. సో అలా ఫార్వర్డ్ చేసుకొని ఆ పిక్స్తో మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్, అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం పిక్స్ షేర్ చేసుకొని మనం ఆర్డర్స్ వస్తే మనం మీషోలో ఆర్డర్ పెట్టుకొని ఆ ఆర్డర్కి వాళ్ళ అడ్రస్కి మనం ఆ ప్రోడక్ట్ పంపించేటట్టుగా మీషో చూసుకుంటుంది. సో అలా రీసెల్లింగ్ చేయటం వల్ల దాని మీద మనకి కమిషన్ వస్తుంది, ఎంతో కొంత వస్తుంది, హండ్రెడ్ రూపీస్ అట్లా వస్తుంది. సో అలా రీసెల్లింగ్ చేసుకునేది ఇంకొక పద్ధతి. మూడో పద్ధతి, ఇలా ఈ విధంగా మూడు మూడు టైప్ వాడుకోవచ్చు రీస మీషోని. సో మీ ప్రాఫిటబుల్, సెకండ్ది ప్రాఫిటబుల్, ఫస్ట్ది మన జేబులో నుంచే కట్ అవుతాయి మన ప్రోడక్ట్స్ కట్టి, ఓకే. బట్ థర్డ్ వన్ ఏంటంటే సెల్లింగ్, మనం బిజినెస్ చేయటం మీషోలో యాజ్ ఏ సెల్లర్గా మారడం.
సెల్లర్గా మారి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని మీషోలో అమ్మటం, ఇదొక మంచి ప్లాట్ఫామ్. దీంట్లో ఒడిదుడుకులు ఉంటాయని ముందు వీడియోలో కూడా చెప్పాను. ఒడిదుడుకులు ఉంటాయి, అన్నిటికీ యాక్సెప్ట్ చేసి మీషోలో దిగండి. అన్ని ఒక్కసారిగా ప్రాఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి, మెల్లమెల్లగా వస్తాయి. ఫస్ట్ చాలా తక్కువ వస్తాయి మీషోలో మనకు ప్రాఫిట్స్, బట్ ఏంటంటే రొటేషన్ అవుతూ ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో అడిగారు అక్క మరి ఇంత ఘోరమా అనేసి నేను వీడియో ఒకటి పెట్టాను. దాంట్లో అడిగారు సిస్టర్స్ కొంతమంది, మరి మీషోలో మీరు బిజినెస్ స్టాప్ చేశారా అని. నేను చేస్తున్నాను, ఆల్రెడీ చాలా క్యాటలాగ్స్ అప్లోడ్ చేశానండి. ఇలా నేను ఎందుకు చేశానంటే ఆ వీడియో, ఇలాంటి సిచ్యుయేషన్స్ కూడా మనకి వస్తాయి మీషోలో, సో మీరు ఫేస్ చేయటానికి రెడీగా ఉండండి అని చెప్పటానికి మాత్రమే ఆ వీడియో. ఎందుకంటే కంపల్సరీగా మనకి కస్టమర్ రిటర్న్లో అమౌంట్ అయితే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ అయితే లాస్ అవుతామండి. కాబట్టి కంపల్సరీగా వీటన్నిటిని ఎదుర్కోవడానికి రెడీగా ఉండి మీరు మీషోలో షాపింగ్ సెల్లర్గా మారండి. లాభాలు ఎక్స్పెక్ట్ చేసి పోతున్నాయి పోతున్నాయి అని బాధపడితే చేసేది ఏం లేదు. సో ఎక్కువ అట్లని మనకి హ్యూజ్ అమౌంట్ వచ్చి పడదు. మనం రిటైల్గా అమ్ముకున్న దానికను మీషోలో మనం అమ్ముకున్న దానికి చాలా తేడా ఉంటుందండి. మీషోలో మనకు ఒక హోల్సేలర్ లాగా బిహేవ్ చేయాలి. తక్కువ కాస్ట్ ఉన్న శారీస్ తీసుకొచ్చి అమ్మాలి, ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ పోవు. కాబట్టి కొంచెం అలా ఒక ప్లానింగ్తో చేసుకుంటూ మీషోలో మీరు దిగాల్సి వస్తుంది. సో అందుకని ఆ అవేర్నెస్ వీడియో అనమాట. అంతేగాని నేనైతే కంటిన్యూ చేస్తున్నా, దాంట్లో తప్పే ఉంది. ఎంత వస్తే అంత, వంద వస్తే వంద, రెండు వందలు వస్తే రెండు వందలు. అది నాకు కొంచెం టైం పాస్ కూడా అయిపోతుంది. కొంతమంది చాలా కష్టపడి అమౌంట్ని పోగు చేసి ప్రోడక్ట్ కొనేసి మీషోలో అప్లోడ్ చేస్తారు కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రీటైల్గా అమ్ముకోవటానికి ట్రై చేయండి మీషో కన్నా. లేదు మీషో కూడా ఒక ఆప్షన్గా తీసుకుంటాము అని అంటే ఓకే, పర్వాలేదు, దిగచ్చు, మరీ నష్టపోము. అట్టని చాలా ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో సెల్లర్గా మారడానికి ఎలాగా మనం చేద్దాము, ఎవరెవరు వర్తిస్తారు దీనికి అంటే హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్. ఇది ఒక పార్ట్ టైం లాగా చేయండి, కంప్లీట్ ఫుల్ టైం లాగా కాకుండా పార్ట్ టైం లాగా చేసుకోవచ్చు. మనకు ఆర్డర్స్ వచ్చిన రోజే పని ఉంటుంది, కొంచెం half an hour one hour. ఎక్కువ ఆర్డర్స్ వస్తే టూ అవర్స్, ఎక్కువ అన్న అంతగానో ఇళ్ళల్లో ఏం రావు. సో కాబట్టి ఒక పార్ట్ టైంగా తీసుకోండి, ఫుల్ టైం జాబ్ లాగా మీషోని తీసుకోవద్దు. సో ఎవరెవరికి వర్తిస్తుందంటే హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ కూడా చేయొచ్చు. కొంత ప్రోడక్ట్ ఇంట్లో పెట్టుకొని మీషోలో పడేసి వెళ్ళిపోతే ఆర్డర్ వచ్చే రోజు ప్యాక్ చేసి పడేసి మళ్ళీ స్టూడెంట్స్ స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోవచ్చు. సో అది చేయొచ్చు. నెక్స్ట్ ఎవరికి, చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా చేసుకోవచ్చు.
ఇంట్లోనే కొంత స్టాక్ తెచ్చుకొని రీటైల్గా అమ్ముతున్నా అన్న వాళ్ళు మిగతా శారీస్ మీషోలో పెట్టుకోవచ్చు. పెట్టుకొని వాళ్ళు కూడా రెండు వైపులా అంటే రీటైల్గా అమ్ముకోవచ్చు, మళ్ళీ మీషోలో కూడా మనకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఈ త్రీ కైండ్ ఆఫ్ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే అల్టిమేట్గా ఎవరైతే ఊరుకుంటారో కొంచెం అమౌంట్ ఎఫోర్డ్ చేయగలుగుతామన్న వాళ్ళు ప్రోడక్ట్ తెచ్చు ఏ ప్రోడక్ట్ అయితే తెచ్చు, not only saris ఇంకేమైనా తెచ్చుకోవచ్చు. ఆ ప్రోడక్ట్స్ తెచ్చుకొని మీషోలో సేల్ చేసుకుంటామంటే చేసుకోవచ్చు. అయితే మీషోలో సెల్లర్గా ఎలా చేయాలి అని అంటే, మనం మన profile pic Meesho app open చేయగానే మన ప్రొఫైల్ పిక్ మీద నొక్కగానే మనం ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. దాని రైట్ సైడ్లో చూసినట్లయితే సెల్లర్ అనేది ఉంటుంది. ఆ సెల్లర్ క్లిక్ చేయగానే సెల్లర్ అకౌంట్లోకి వెళ్తాము. అక్కడ మనము మన డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. Name, email I D, phone number ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనం బ్యాంక్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకి జిఎస్టీ ఉంటే జిఎస్టీ, ఎన్రోల్ ఐడి ఉంటే ఎన్రోల్ ఐడి, ఎన్రోల్మెంట్ ఐడిని కూడా ఇచ్చి లాగిన్ అవ్వాలి. ఈ త్రీ ప్రాసెస్ జరిగేటప్పటికి మనకి వెరిఫికేషన్ అనేది అయిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి వెరిఫై అవుతూ వెళ్తుంది అనమాట. వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మనకు ఒక సెల్లర్ అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. మన మన if in case మనం జిఎస్టీ తీసుకున్నట్లయితే మనం జిఎస్టీలో ఏదైతే మనం ఇప్పుడు నేను నాది ఉందనుకోండి, నాది ఆటమ్ క్రియేషన్స్, దాని మీద నేను జిఎస్టీ తీసుకున్నా ఆ పేరు మీద. అట్లా మీది మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీద జిఎస్టీ తీసుకుంటే ఆ అకౌంట్ ఓపెన్, ఆ పర్టికులర్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. నేను ఆటమ్ క్రియేషన్స్ మీద తీసుకున్నాను కాబట్టి ఆటమ్ క్రియేషన్స్ మీద నాకు అకౌంట్ క్రియేట్ అవుతుంది. మీరు ఎన్రోల్మెంట్ ఐడితో మీరు జాయిన్ అయిపోవచ్చు. ఈ రెండు వెరిఫికేషన్స్ అయిపోయిన తర్వాత మనకి అకౌంట్ అయితే ఒకటి క్రియేట్ అవుతుంది. మన ప్రొఫైల్ క్రియేట్ అయిపోయిన తర్వాత మనం క్యాటలాగ్ వెళ్ళాలి. క్యాటలాగ్ క్లిక్ చేయగానే మనకి సింగిల్ క్యాటలాగ్ అప్లోడ్ అనేది వస్తుంది. బల్క్ క్యాటలాగ్ అంత అవసరం లేదు, ఫస్ట్ సింగిల్ క్యాటలాగ్ చెప్తాను. సింగిల్ క్యాటలాగ్ మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకి మొత్తం డీటెయిల్స్ అడుగుతుంది. ఎథనిక్ వేర్, శారీసా, ప్రోడక్ట్ అని సబ్ కేటగిరీ కూడా అడుగుతుంది. సో మనం శారీ వరకు పిక్ చేసుకు శారీ అయితే శారీ గురించి చెప్తాను, మిగతాది మిగతా ర్యాండమ్గా మీరు చూసుకోవచ్చు. ప్రోడక్ట్ని బట్టి మన డిస్క్రిప్షన్స్ అంతా కూడా చేంజ్ అవుతుంది, అది అడుగుతూ ఉంటుంది, మనం దాన్ని బట్టి మనం ఫాలో అవుతూ ఉండాలి. సో శారీ అయితే శారీ, ఎథనిక్ వేర్ అట్లాగా మనకి శారీ చూపిస్తుంది. శారీ మీద క్లిక్ చేసినట్టయితే మనకి అప్లోడ్ క్యాట్లాగ్ అని వస్తుంది. సో అప్లోడ్ క్యాట్లాగ్ని అక్కడ కింద మనం అప్లోడ్ చే క్లిక్ చేసినట్లయితే మనం డైరెక్ట్గా డౌన్లోడ్స్లోకి వెళ్ళిపోతాం.
డౌన్లోడ్స్ మన క్యాటలాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వన్ టు నైన్ పిక్స్ వరకు మనం పిక్ చేసుకోవచ్చు ఒక ఒక్కసారి. సో దాంట్లో మనం ర్యాండమ్గా మన క్యాటలాగ్ ఏదైతుందో, అంటే ఒక్క ప్రోడక్ట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి కదా, ఎయిట్ కలర్స్ దాకా కూడా ఉంటాయి. సో అలా పిక్ చేసుకొని ఆ శారీ క్యాటలాగ్ మొత్తం అప్లోడ్ చేసుకోవాలి. అయిన తర్వాత మనకి డీటెయిల్ అడుగుతూ ఉంటుంది, శారీ డీటెయిల్ ఏంటి, జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ అని దాంట్లోనే మనకి డిఫాల్ట్గా ఉంటుంది. తర్వాత మనకి ప్రోడక్ట్ నేమ్ అడుగుతుంది, సైజ్ అడుగుతుంది, ఇవన్నీ కూడా మనం ఫిల్ చేసుకుంటూ రావాలి. సో బ్లౌజ్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, ప్రింటెడా, సైజ్ అడగగానే ఫ్రీ సైజ్ అని కొట్టగానే శారీ గురించి చెప్తాను. ఫ్రీ సైజ్ అని కొట్టగానే కింద మనకి ప్రైస్ అనేది అడుగుతుంది. ప్రైస్లో ఇఫ్ మన శారీ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది అనుకోండి, నేను ఏం చేస్తానంటే ఒక హండ్రెడ్ రూపీస్ కొరియర్ కానీ కొంచెం లాస్ అయిన మన ఏదేంటి కస్టమర్ రిటర్న్స్ అవన్నీ కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యే వరకు హండ్రెడ్ రూపీస్ అయితే ఆ ఫైవ్ హండ్రెడ్కి ఒక హండ్రెడ్ అయితే నా ప్రైస్ కింద వేసేసుకుంటా. సో ఓవరాల్గా నా శారీ కాస్ట్ సిక్స్ హండ్రెడ్ వేసుకుంటాను. ఏమన్నా ఛార్జెస్, కవర్ ఛార్జెస్ కానీ, ఇంకా మనకి ర్యాపిడో శారీస్ వచ్చిన కొరియర్ ఛార్జెస్ కానీ, ఇంకేదన్నా కొంచెం కొద్దో గొప్ప మన కస్టమర్ రిటర్న్ కానీ ఒక హండ్రెడ్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడ్డ శారీని సిక్స్ హండ్రెడ్ కింద నేను తీసుకుంటా. ఒకసారి సిక్స్ ఫిఫ్టీ కూడా తీసుకుంటా. సో అది ఇంకా మన శారీ కాస్ట్ అనుకుంటా. సిక్స్ హండ్రెడ్ అయింది కదా, ఎయిట్ నైంటీ నైన్ నేను శారీ కాస్ట్ పెట్టుకుంటా. అంటే six seven eight nine three hundred rupees నేను ఎక్స్ట్రా పెట్టు. ఎయిట్ నైంటీ నైన్ అంటే నైన్ హండ్రెడ్ అనుకోండి, ఇది సిక్స్ హండ్రెడ్ కదా, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ నేను ఎక్స్ట్రా వేసుకుంటా. ఎక్స్ట్రా వేసుకొని కింద బ్లౌజ్ డీటెయిల్స్, దాని ప్రింట్ ఏంటి, దాని కేటగిరీ ఏంటి, మనం మన మ్యానుఫ్యాక్చరర్ ఎవరు, ఎక్కడి నుంచి వస్తుంది ప్రోడక్ట్, అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఒకదాని ఇప్పుడు ఒక ఒక పిక్, ఒక blue colour sari, red colour ఇట్లా ఉంటాయి కదా, అన్నిటికి కూడా డీటెయిల్గా అడుగుతుంది. అన్నీ కూడా ఓపిక్గా మనం డీటెయిల్స్ ఇచ్చేసి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వెళ్తుంది, క్యూసీ యాక్సెప్ట్ చేయాలి. క్యూసీ యాక్సెప్ట్ చేస్తున్నారు, క్యూసీకి వెళ్తుంది అనమాట. క్యూసీలో పాస్ అవు ఒక్కోసారి ఇమ్మీడియట్గా పాస్ అవుతుంది. యాక్చువల్లీ సెవెంటీ టూ అవర్స్ అంటారు కానీ నాకైతే ఎప్పుడు అంత జరగలేదు. ఒక పావు గంటలోనే పావు గంటలోనే నాకు పాస్ అయిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టదు. క్యూసీ పాస్ క్యూసీ పాస్ అవుతుందా అని అడుగుతూ ఉంటుంది. క్యూసీ if in case మనం మరీ ఎక్కువగా ప్రైస్ వేసాము అని అంటే your prices are too high, ఏమైనా ఎడిట్ చేస్తారా అని ఇమ్మీడియట్గా అప్పుడే అడుగుతుంది ఒక్కోసారి క్యాటలాగ్ అప్లోడ్ చేసేటప్పుడే. సో అప్పుడు మనకి ఓకే నేను మరీ ఎక్కువ వేసినట్టున్నాను, ఒక్క హండ్రెడ్ తగ్గియండి, ఎక్కువ తగ్గియద్దు, ఒక హండ్రెడ్ తగ్గించి ఓకే, యాక్సెప్ట్ చేయండి. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ హాఫ్ అన్ అవర్లో క్యూసీ అయితే పాస్ అయిపోతుంది. మన ఇన్వెంటరీలోకి వచ్చేస్తుంది శారీ. ఇన్వెంటరీకి వచ్చేసింది అని అంటే శారీ క్యూసీ పాస్ అయిపోయినట్టు అనమాట. సో ఈ విధంగా మనం క్యాటలాగ్ అప్లోడ్ చేసి ప్రైసెస్ అనేది కొంచెం కేర్ఫుల్గా ఫస్టే, మరీ ఎక్కువగా కాదు వాటిని తక్కువగా కాదు, తక్కువ వేసుకుంటే ఇంకా తక్కువగా అడుగుతారండి. సో కాబట్టి మన ప్రైసెస్ మనకు ఉంచేసేయాలి. ఇక మనకేంటంటే ఎప్పుడైనా ఫెస్టివ్ సీజన్స్ మరి స్టాక్ చాలా రోజులు అయిపోయింది, ఇది చాలా రోజులైంది క్యాటలాగ్ అప్లోడ్ చేసి, దీన్ని మనం సేల్లో పెట్టేసేద్దాంలే, వచ్చిందంతే వచ్చింది, మరి పాత అయిపోతే మనకి మూవ్ అవ్వవు కదా. సో సేల్ పెట్టి సేల్లో వస్తుంది కదా మనకి మీషోలో, సేల్లో మనల్ని అడుగుతారు మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేసేస్తారా, మరి fifteen percent seventeen percent discount ఇస్తారా అని అడుగుతారు, యాక్సెప్ట్ చేస్తారని అడుగుతారు. సో ఆ టైంలో ఏంటంటే మరీ ఎక్కువ రోజులు అయిపోతుంది క్యాటలాగ్ ఉండిపోతుంది మనకి, ఓకే మనకి శారీ మీద ఒక ఫిఫ్టీ హండ్రెడ్ వచ్చేస్తుంది అన్నప్పుడు సేల్లో పెట్టేయండి. సేల్లో పెట్టేస్తే మనకు ఉన్న స్టాక్ వెళ్ళిపోతుంది, కొత్త స్టాక్ తెచ్చుకొని మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం చాలా ఈజీ అండి. ఫ్లిప్కార్ట్ కన్నా అమెజాన్ కన్నా మీషో అనేది చాలా ఈజీ. ఒకసారి వెళ్ళండి, డీటెయిల్గా కూర్చోండి, కాసేపు స్టడీ చేయండి, ఏమైంది అర్థం కాని ఏమీ ఉండదు. ఆడ మన డీటెయిల్స్ ఇవ్వడమే, మన డీటెయిల్స్, పాన్ కార్డు, జిఎస్టీ ఉంటే జిఎస్టీ, ఎన్రోల్మెంట్ ఐడి ఉంటే అది అది ఇచ్చేసేసి లాగిన్ అవ్వడం, వెరిఫికేషన్ వెంటనే అయిపోతుంది. కొంచెం టైం తీసుకుంటే ఒక్కొక్కరికి ఓకే టైం తీసుకుని, నాకైతే ఇమ్మీడియట్గా అయిపోయింది, టూ సెకండ్స్ కూడా పట్ల. సో అలా చేసేసి క్యాట్లాగ్ అప్లోడ్ చేసేయండి, అప్లోడ్ చేసి వెయిట్ చేయండి, ఆర్డర్స్ వస్తుంటాయి అంతే. ఇంకోటి ఏంటంటే జిఎస్టీతో మనం కనుక లాగిన్ అయితే మనకి మన ఇండియా మొత్తం మన ప్రోడక్ట్స్ వెళ్తాయి. మనకి అక్కడిని వేరే వేరే ప్లేసెస్ నుంచి కర్ణాటక, అస్సాము, ఇంకా ఆంధ్ర, అన్ని ప్లేసెస్ నుంచి ఓవరాల్ ఇండియాలో మనకి మన ప్రోడక్ట్స్ అయితే వెళ్తాయి. బట్ ఎన్రోల్మెంట్ ఐడితో ఏంటంటే మీరు ఎక్కడైతే ఏ స్టేట్లో అయితే ఉన్నారో ఆ స్టేట్లోనే అమ్ముకోవటానికి అంటే ఆర్డర్స్ తక్కువ వస్తాయి. మాకే లేవులేండి జిఎస్టీతో లాగిన్ అయిన వాళ్ళకి తక్కువ వస్తాయి మాకు కూడా. సో ఎనీవే వచ్చే వాళ్ళకి వస్తున్నాయేమో, నేను అంత కాన్సన్ట్రేట్ అయితే చేయట్లేదు, మీరు కాన్సన్ట్రేట్ చేయండి. జిఎస్టీతో లాగిన్ అయితే మీరు చాలా బెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇండియా వైడ్ మనం సేల్ చేసుకోవచ్చు కాబట్టి. ఎన్రోల్ ఐడితో ఫస్ట్ మీరు నేర్చుకుంటాము, కొంచెం కొన్ని రోజులు తక్కువ ప్రోడక్ట్స్ ఉన్నాయి అన్న వాళ్ళు ఎన్రోల్మెంట్ ఐడితో జాయిన్ అయిపోయి మీరు ప్రోడక్ట్స్ సేల్ చేసుకోవచ్చు, తక్కువ ఆర్డర్స్ వస్తాయి. ఎక్కువ కావాలంటే జిఎస్టీ తీసుకోండి. సో ఈ విధంగా మనం ప్రైసింగ్ అనేది క్యాటలాగ్ అప్లైడ్ అనేది చేయాలి. ఈజీ అండి, చాలా ఈజీ. మెల్లగా ఓపెన్ చేయండి, లాగిన్ అవ్వండి, మెల్లమెల్లగా అక్కడ ఇచ్చిన డీటెయిల్స్ ఫిల్అప్ చేయండి. మీ అడ్రస్ కంపల్సరీగా. మరొకటి విషయం అంటే అడ్రస్ mail I D, bank details ఏది తప్పు ఇవ్వద్దు. అన్నీ క్లీన్ అండ్ క్లియర్గా ఇవ్వండి. బ్యాంక్ డీటెయిల్స్ కంపల్సరీగా జాగ్రత్తగా ఇవ్వండి. మెయిల్ ఐడి కంపల్సరీగా ఇవ్వండి. మనకి ఏదన్నా ఆఫర్స్ ఉన్నా, ఏదన్నా మన మనకి క్యాటలాగ్స్ అప్లోడ్ చేయటం రాకపోయినా మనకు కాల్స్ వస్తాయి, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మెయిల్ ఐడితో దాని ద్వారా మనకు రిమోట్ ద్వారా వాళ్ళు ఆపరేట్ చేసి ఎలా చేయాలి ఏంటి అని మనకి డీటెయిల్స్ ఫోన్లో చెప్తారు. సో అన్నీ కూడా క్లీన్గా క్లియర్గా ఇవ్వండి. మన ప్రొడక్ట్స్ కోసం మనం లాజిస్టిక్ పార్ట్నర్స్ రావాలి అంటే అడ్రస్ ప్రాపర్గా ఇవ్వాలి. సో ఇవన్నీ ఉంటాయి. మెల్లగా చేసుకోండి, క్లీన్గా క్లియర్గా ఉండండి. ప్రైసింగ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. లాభం లేనిది మీషోలో అమ్మకండి. సో ఇలా ఉంటుంది. సో ఈ చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇంతటితో స్టాప్ చేస్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.